టెట్ ఎగ్జామ్లో భాగంగా ప్రిపోజిషన్ గురించి, పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో ప్రిపోజిషన్ గురించి ఈరోజు మనం చెప్పుకుందాము. ఇక్కడ చూడండి, మనం ఇప్పటివరకు పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో కొన్ని ఇచ్చి, అంటే నౌన్, ప్రనౌన్, వెర్బ్, యాడ్వర్బ్ ఇలా ఇచ్చినప్పుడు పక్కన తెలుగులో కూడా దాన్ని ఏమని అంటాము అనేది చూసేవాళ్ళం. నౌన్ అంటే నామవాచకము ఇలాగ రాసేవాళ్ళం కదా. విభక్తి ప్రత్యయములు అని ఉంది. ఇది మనకి విభక్తి ప్రత్యయములు అంటే ఏంటి మనకు తెలియలేదు. అప్పుడు దీన్నే ఒకసారి మనం కాన్సన్ట్రేట్గా గమనిస్తే తెలిసిపోతుంది. ప్రిపోజిషన్ అన్నాము. ప్రీ అంటే ఏంటి అండ్ పొజిషన్ అంటే ఏంటి అనేది చూసుకోవాలి. ప్రీ అంటే ముందు, పొజిషన్ అంటే స్థానము, ప్లేస్. అలాగా ముందు వచ్చేది ప్రీ పొజిషన్ అంటే తన స్థానం అనేది ముందు, ముందు వచ్చేది, స్థానం అనేది ముందు, ముందు స్థానము. దేనికి ముందు స్థానము అనేది చూసుకోవాలి. దేనికి ముందు స్థానము అంటే ఒక సెంటెన్స్ ఉంది, ఆ సెంటెన్స్లో నౌన్ are pronoun, ఏదైనా నౌన్ కానీ ప్రనౌన్ కానీ ముందు ఉపయోగించబడే వాక్యంలో ముందు ఉపయోగించబడి నౌన్ కానీ ప్రనౌన్ కానీ, లేదు ఒక సెంటెన్స్, ఆ సెంటెన్స్లో నౌన్కి కానీ ప్రనౌన్కి కానీ ముందు ప్రీ పొజిషన్ ముందు ఉపయోగించబడి అండ్ ముందు రావడమే కాదు, అండ్ ఆ ముందు ఉపయోగించబడి అదే ఉపయోగించడంతో పాటుగా అదే వాక్యంలో ఆ సెంటెన్స్ అనేది ఉంది కదా, ఆ సెంటెన్స్లో మిగిలిన పదాలతోటి, సెంటెన్స్ మొత్తంలోనూ వర్డ్స్ ఉంటాయి కదా, ఆ వర్డ్స్ తోటి ఈ నౌన్కి కానీ లేదా ఈ ప్రనౌన్కి కానీ ఉన్న రిలేషన్ని కూడా తెలిపేదాన్ని ప్రిపోజిషన్ అంటారు. అసలు ఫస్ట్ ప్రిపోజిషన్ అంటే ఏంటి అంటే ముందు, ప్రీ అంటే ముందు, పొజిషన్ అంటే స్థానము, ముందు స్థానము. దేనికి ముందు స్థానము? నౌన్ are ప్రనౌన్కి. నౌన్ కానీ ప్రనౌన్ కానీ ఒక సెంటెన్స్ ఫామ్ అయినప్పుడు నౌన్కి కానీ ప్రనౌన్కి కానీ ముందు ఉండేదాన్నే ప్రిపోజిషన్ అంటారు. ఈ ముందు ఉండడంతో పాటుగా ఈ యొక్క నౌన్కి కానీ ప్రనౌన్ కానీ మనకి ఇచ్చిన వాక్యంలో నౌన్ ఉంటే నౌన్ are pronoun ఉంటే ప్రనౌన్, ఈ నౌన్కి కానీ ప్రనౌన్కి కానీ మిగిలిన, ఇప్పుడు సెంటెన్స్లో నౌన్ అంటే ఒక వర్డే ఉంటుంది నౌన్ అనేది, లేదా ప్రనౌన్ అయినా ఒక వర్డే ఉంటుంది. ఈ నౌన్కి కానీ ప్రనౌన్కి కానీ ఈ సెంటెన్స్ మొత్తంలో ఉన్న పదాలు ఉంటాయి కదా. ఇప్పుడు సెంటెన్స్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంది, మనకి నౌన్ అనేది ఇక్కడ ఉంది. నౌన్ ముందు మనం ప్రిపోజిషన్ వస్తుంది అని చెప్పుకున్నాం, అంటే ప్రిపోజిషన్ ఇక్కడ ఉంది. దీనికంటే ముందు కొన్ని పదాలు ఉంటాయి, లేదు నౌన్ తర్వాత లేదా ప్రనౌన్ తర్వాత కొన్ని పదాలు ఉంటాయి. వీటితోనూ ఈ మొత్తంతోనూ ఈ నౌన్ are ప్రనౌన్కి ఉన్న రిలేషన్ ఏంటి అనేది కూడా మనకి ప్రిపోజిషనే తెలుపుతుంది.
ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాము. The dog is under the table అని అన్నాము. The dog is under the table. ఇక్కడ ఆ ప్రిపోజిషన్ అంటే ఏంటంటే, ప్రిపోజిషన్ అనేది లేకపోతే ఒక సెంటెన్స్ అనేది అసలు ఫుల్ఫిల్ అవ్వదు. డాగ్ is the table అన్నామనుకోండి, మనకు అసలు సెంటెన్స్ అనేది ఫుల్ఫిల్ అవ్వదు. Dog is the table అంటే అవ్వదు. Dog is under the table అంటే మనకు ఆ సెంటెన్స్ అనేది క్లియర్గా ఉంది. అండర్ the table అన్నాము అంటే అండర్ అంటే preposition. The dog is under the table అంటే డాగ్ అనేది ఎక్కడుంది? టేబుల్ కింద ఉంది. అండర్ అనేది లేకపోతే మనకి ఈ వాక్యం అనేది అసలు ఫుల్ఫిల్ అవ్వదు. చూడండి, the dog is the table అని అంటే డాగ్ is the table అంటే డాగ్ని కుక్క అంటున్నామా లేకపోతే కుక్కని టేబుల్ అంటున్నామా, అదే డాగ్ని టేబుల్తో పోలుస్తున్నామా అని ఉంది అంతే. అసలు డాగ్ అనేది ఎక్కడుంది అనేది మనకి ఎలా తెలిసింది? అండర్ అనే దాని ద్వారాగే కదా మనకు తెలిసింది. సో ఇక్కడ అండర్ అనేది preposition. The dog is on the table. The dog అనేది ఎక్కడుంది? టేబుల్ మీద ఉంది. And there is a book on the table. అక్కడ ఒక బుక్ ఉంది. ఎక్కడుంది? టేబుల్ మీద ఉంది. మనకి అసలు ఇక్కడ ఈ వర్డ్ ఇవన్నీ చూస్తుంటే మనకి అర్థమైపోతుంది. ఇక్కడ there is a book on the table అన్నాము. ఇక్కడ there is a book on the table అన్నాము. ఇక్కడ బుక్కి మరియు టేబుల్కి మధ్య సంబంధం, ఇక్కడ బుక్ ఉంది అండ్ టేబుల్ ఉంది. ఈ బుక్కి ఈ టేబుల్కి మధ్య ఉన్న రిలేషన్ ఏంటి అనేది ఆన్ అనే మాట ద్వారానే మనకు తెలుస్తుంది. బుక్కి టేబుల్కి మధ్య ఏముంది అనే రిలేషన్ మనకి ఆన్ అనే దాని ద్వారాగానే తెలుస్తుంది. ఆన్ అనేది ఇక్కడ మనకి ప్రిపోజిషన్ అవుతుంది. అర్థమైందా? ప్రిపోజిషన్ నౌన్ are ప్రనౌన్కి ముందు వచ్చేది ప్రిపోజిషన్. ఇక్కడ ఈ సెంటెన్స్లో బుక్ అంటే నౌన్ are pronoun, table అంటే నౌన్ are pronoun అని మనం చూసుకుంటే, ఇప్పుడు టేబుల్ అనేది ఏంటి? నౌన్ are pronoun అనే దాంట్లో ఏంటి? Pronoun, sorry noun. నౌన్కి ముందే కదా ఉంది. ఇది టేబుల్ అన్నాము, ఇది మెటీరియల్ నౌన్. నౌన్లో కూడా టైప్స్ ఉన్నాయి కదా, దాంట్లో మెటీరియల్ నౌన్. ఇక్కడ టేబుల్ అనే నౌన్కి ముందే ఉంది ఆన్ అనేది. ఆ బుక్ ఆల్సో నౌన్. మనకి ఇక్కడ రెండు నౌన్ వచ్చినాయి. కానీ సరే మనం అలా చూసుకున్నా కూడా ఈ మొత్తం అందుకనే మనకి ఇక్కడ ఇచ్చాడు చూడండి, ఏమని చెప్పాడు?
నౌన్ are ప్రనౌన్కి ముందు వస్తంతో పాటుగా ఆ వచ్చిన వాక్యంలో నౌన్కి కానీ ప్రనౌన్కి కానీ, అంటే ఇచ్చిన సెంటెన్స్లో ఇక్కడ నౌన్ ఉంటే నౌను, ప్రనౌన్ ఉంటే ప్రనౌన్ అన్నాము. ఇప్పుడు సేమ్ మనం టేబుల్ అనేదాన్ని నౌన్ అనుకుందాము. నౌన్ ఉంటే నౌన్, ప్రనౌన్ ఉంటే ప్రనౌన్ అన్నారు. నౌన్ ఉంటే నౌన్కి లేదా ప్రనౌన్ ఉంటే ప్రనౌన్కి ఈ మిగిలిన సెంటెన్స్లో ఉన్న అన్ని వర్డ్స్ తోటి ఏం రిలేషన్ ఉంది అనేది కూడా చెప్తుంది అన్నారు. ఒక్కటే కాదు, అంటే ప్రిపోజిషన్ అనేది ఏ స్థానంలో ఉంది, దాని ముందు నౌన్కి ముందుందా ప్రనౌన్కి ముందుందా అనే దానితో పాటుగా టోటల్ రిలేషన్ని కూడా తెలుపుతుంది అని మనకు చెప్పారు. ఇక్కడ ఏం జరిగింది? టేబుల్ అనేది నౌన్ అని చెప్పాం మనం. టేబుల్ అనే దానికి ముందు ఉంది అదొకటి, అండ్ రిలేషన్ చెప్తుంది. There is a book on the table అని. There is a book the table అని అంటే మనకి బుక్ అండ్ టేబుల్ అని మాత్రమే వస్తుంది. ఆ బుక్ అనేది టేబుల్ మీద ఉంది అనే విషయం ఎలా తెలుస్తుంది? ఈ ఆన్ అనే దాని ద్వారా మాత్రమే మనకి తెలుస్తుంది. The dog is under the table అన్నాము. టేబుల్ అండర్ ముందే ఉంది. అండ్ ఈ టేబుల్ అనే టేబుల్కి ఈ మిగిలిన మొత్తం వర్డ్స్ తోటి, అదే సారీ సెంటెన్స్లో ఉన్న వర్డ్స్ తోటి ఏం సంబంధం ఉంది అనే విషయం కూడా మనకి తెలుపుతుంది. సో ముందు మనకు అసలు ఇక్కడ ఏమి ఇచ్చారు అనేది మనం చూస్తే దాని యొక్క మీనింగ్ ఏంటనేది ఇచ్చిన వర్డ్లో అసలు ఆ వర్డ్ యొక్క మీనింగ్ ఏంటో మనం తెలుసుకుంటే, ఆ మీనింగ్ని మనం తెలుసుకున్నప్పుడు దానికి మనం అర్థమైపోతుంది కదా, ఇది అని మనకు తెలుస్తుంది. ప్రీ అంటే ముందు, పొజిషన్ అంటే స్థానము. దీంట్లోనే మనకు సగం అనేది తెలిసిపోతుంది. మిగిలినది మన సెంటెన్స్ మొత్తం చూసేసి మనకు దేంట్లో అయితే అండర్లైన్ చేసిన వర్డ్ ఏంటనేది మనం ఐడెంటిఫై చేసినప్పుడు మనం ఆన్సర్ చేయడం అనేది చాలా ఈజీగా ఉంటుంది. కొంచెం కన్ఫ్యూజ్ అవుతాము బిట్స్ అంటే మనం నౌన్ ఏది, ప్రనౌన్ ఏది, వెర్బ్, యాడ్వర్బ్ ఇవన్నీ ఉన్నాయి, అన్నీ కన్ఫ్యూజ్ అవుతాము. అందుకోసమే ఎక్సర్సైజెస్ ఎగ్జాంపుల్స్ ఉంటాయి కదా, 1కి 2, 2కి 3 అలాగా పొద్దాక చేస్తూ ఉంటేనే కొంచెం మనకి ఇది అనేది ఐడియా వస్తుంది.